మంచినీళ్ళు కూడా సరైనది లేకపోయినా, ఒక్కోసారి కొండ చర్యలు విరి మీద పడిపోయినా కూడా మీరు ఏ రోజు కూడా తల్లిని విడిచిపెట్టి పోలేదు. ఏ రోజైనా అడవి విడిచిపెట్టేవారు మీరు? పోలేదు కదా. సావైనా అక్కడే, బతికైనా అక్కడే. అంటే ఏంటి? మీకు అడవే ప్రపంచం. అలాంటి అడవిలో వెలిసినటువంటి దైవం, అవునా? ఈ రెండు కూడా మీ హక్కు అనమాట. మిమ్మల్ని ఇది దాటి పొమ్మనే అధికారం రాజ్యాంగానికి కూడా లేదు. ఏంటదండి? రాజ్యాంగానికి లేదు, పార్లమెంట్కి కూడా లేదు. ఓకేనా? దేశం మొత్తం ఏకమై మీరు పొండి అన్నా కూడా మీరు పోరు. మీ చరిత్ర చూడండి ఒకసారి. అల్లూరి సీతారామరాజు ఎక్కడెక్కడో తిరిగి గిరిజన వాడకు వచ్చి మీకు అన్యాయం జరుగుతుంది, మీ అండగా మేము ఉంటామంటే ఆయన కోసం కొన్ని వేల మంది చనిపోయారు తెలుసా మీ వాళ్ళు? నమ్మితే అలా ప్రాణాలు పెడతారు మీ పూర్వీకులు. అలాంటి ఒక దేవాలయం మనం చచ్చేది మీరే, మరి ఇంకోటికి డబ్బులు ఎందుకు ఇవ్వాలండి? ఎందుకు ఇవ్వాలి? మీ సొమ్ములు ఎవరికి ఇవ్వాలి చెప్పండి? మీరు కష్టపడిన సొమ్ము ఇంకోటికి ఇవ్వాలి? మీరు దానం చేయాలి అవసరమైతే. పాపం వాడు ఆకలితో ఉన్నాడని ఒక 10 రూపాయలు తీసి ఇవ్వాలి, కానీ లాక్కుంటే వదులుతామా? లాగి పెట్టి కొడతాం, అవునా కదా? మీరు అలా గట్టిగా ఉండాలి. మిమ్మల్ని ఎప్పుడేం చేయలేడు. ఫారెస్ట్ రూల్స్ కూడా ఇవే చెప్తున్నాయి. ఏంటది? మీరు తప్పితే బయట వచ్చి ఉండడానికి ఉంటుంది అక్కడ చెప్పండి? రూల్స్ ప్రకారంగా ఉండదు. మీ అర్హత ఉన్నప్పుడు ఎవడో వచ్చి డబ్బులు అడిగితే ఎలా ఇస్తామని చెప్పండి? నిరూపించుకో. నా పూర్వీకుడు ఆ స్వామివారి మల్లికార్జున స్వామి వారిని దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని సేవ చేశాడు. నువ్వు కూడా రా, సేవ చేయి, దండం పెట్టుకో, మాకులాగే పూజించు, అప్పుడు మేము ఇస్తాం డబ్బులు. అంతేగాని మా దేవుణ్ణి వదిలేసి ఎవరినో ఒక శవాన్ని మొక్కుతాం డబ్బులు ఇవ్వండి అంటే ఎలా ఇస్తాం? అడగండి మీరు. ఏమంటారు? మా దేవుడి దగ్గర రండి, పూజలు చేయండి, బొట్టు పెట్టుకోండి, ఓకేనా? మాకులాగే సేవ చేయండి, అప్పుడు కోట అడగండి, ఇస్తాం. నువ్వు కూడా మా వాడు బయట కాదుగా అని గట్టిగా అడగండి. ఎందుకంటే మీ బలం ఎక్కువ ఉంది కదా, ఇంకా తగ్గలేదు కదా. ఇంకా 130 150 కుటుంబాలు మీకు ఉన్నాయి కాబట్టి అందరూ ఒక తాటిపై కూర్చోండి, ఒక మీటింగ్ పెట్టుకోండి. అవసరమైతే నేను వస్తా, మీ హక్కులు ఏంటో చెప్తా, ఓకేనా? గట్టిగా పోరాడండి, మీ వెనక మేమున్నాం. మీరు ఏదో గిరిజన వాడే కదా, అక్కడ సమస్య జరిగితే బయటకు తెలియదేమో అనుకోవద్దు. మీకు మీద చీమ వాలినా మీ అందరం మీ దగ్గర ఉంటాం. మీ అందరం వచ్చామంటే రాష్ట్రవ్యాప్తమైన ఇష్యూ అయిపోతుంది. తర్వాత మీ దగ్గరికి రావాలంటే ఉచ్చపడేలా చేద్దాం. రెండు దెబ్బలు తిందాం అవసరమైతే ఒకసారి. ఆ రెండు దెబ్బలు మీరు తినే దెబ్బలు దేశవ్యాప్తమైనటువంటి ఒక సానుభూతిని పుట్టిస్తుంది. అయ్యో గిరిజనులు కొట్టేశారు అని చెప్పి సానుభూతిని పుట్టిద్దాం. మన మీద ఎన్నాళ్ళండి ఇన్ని రోజులు? ఒకటా రెండా వందల సంవత్సరాలు దొబ్బుతూనే ఉన్నారు, దోచుకుపోతూనే ఉన్నారు అని చెప్పి. ఏంటది? క్రైస్తవం, ఇస్లాం ఇవన్నీ కూడా దేశ మతాలు కాదు, అవుటర్ రిలీజియన్స్. మన సొంత మతం హిందూ మతం, మన సొంత ధర్మం హిందూ ధర్మం. వేళ్ళు ఉడికిపోయి ఉన్నాం. మన మతం మీద, మన దేవాలయాల మీద, మన జాతి మీద సంపాదించుకున్న డబ్బుకి మనమే పూర్తి బాధ్యత, మనదే హక్కు. ఓకేనా? ఈ మాట మీద మీరు మొత్తం 150 కుటుంబాలు ఫస్ట్ ఒకటైపోండి. పిల్లలు ఉన్నారు. మీ తమ్ముడు, మీ పేరేంటమ్మా? తమ్మిరెడ్డి. మీ పేరు?
ఆ?
చిన్న అబ్బాయి.
చిన్న
ఇక్కడ కొండరెడ్లు ఎక్కువ అండి.
బాలరెడ్డి. మీ పేరు? బాలరెడ్డి. బాలరెడ్డి. ఇంకా మీరు ఉన్నారు కూడా, ఉన్నారు దొరగా ఉన్నారు.
చాలా.
నీ పేరమ్మా? శ్రీకాంత్. మీ పేరు?
ధర్మారెడ్డి.
మీరందరూ వెళ్ళండి. ఒక్కొక్కరు 10 కుటుంబాలు బాధ్యత తీసుకోండి. ఎలా చెప్తున్నానంటే మీరు ఒకరు ఉన్నారు, మీరు 20 కుటుంబాలు బాధ్యత తీసుకోండి. 20 కుటుంబాలకి ఈ సమస్యని చెప్పండి. మేము ముందుకెళ్తాం, మా వెనకాల మీరు నిలబడాలి. అసలు ఎట్టి పరిస్థితుల్లో మీరు మాట తప్పకూడదని మల్లికార్జున స్వామి మీద ప్రమాణం చేయించవలసిన బాధ్యత మీరు. 20 కుటుంబాల దగ్గరికి మీరు వెళ్ళండి. రోజుకు ఒక్కొక్క కుటుంబం వెళ్తారో, 2 కుటుంబాలు వెళ్తారో మీ ఇష్టం. ఇంట్లో కూర్చోండి. అమ్మా నా గురించి రాలా, నాకు అన్నమేం పెట్టద్దు, మల్లికార్జున స్వామికి ఇలా అన్యాయం జరుగుతుంది, మన జాతికి జరుగుతుంది, మనందరం పోరాడదాం, దయచేసి కుటుంబంలో ఒక్కరు ఏదైనా సమస్య వచ్చినప్పుడు రండి అని చెప్పి ప్రమాణం తీసుకోండి. మీరు ఒక 10 కుటుంబాలు, మీరు ఒక 10 కుటుంబాలు, మీరు ఒక 10 కుటుంబాలు ఉన్నారుగా. యువకులు మాట్లాడగలరా? సామర్థ్యం ఉంది కదా. ఇంకా వ్యాధులు ఏమి రాలేదుగా మనకి. స్వామి కోసం కాకుండా ఇంకేం చేస్తామండి? చచ్చిపోవచ్చు ఆయన కోసం, మన జాతి కోసం చచ్చిపోవచ్చు అండి, మన ఆదాయం కోసం చచ్చిపోవచ్చు. ప్రాణత్యాగాల కంటే ఇది గొప్ప త్యాగం కాదు.